ఆ దేవాది దేవుని మహాకృపను బట్టి ఈ దినమున ఆయన మాటలను ధ్యానించుకోవడానికి దేవుడు మనకిచ్చినటువంటి సమయాన్ని బట్టి దేవునికి హృదయపూర్వకముగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. దేవుని మాటలు వినడానికి చేరవచ్చినటువంటి దేవుని పిల్లలైన మీ అందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడును అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారి పేరట నా వందనములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మనకిచ్చిన ఈ సమయంలో కొద్ది నిమిషాల పాటు మన వాక్యాన్ని ధ్యానించే ప్రయత్నం చేద్దాము. దానికి దేవుని సహాయాన్ని అర్థిస్తూ చిన్న ప్రార్థన చేసుకుని మన వాక్యాన్ని ధ్యానిద్దాము. ప్రార్థన. పరిశుద్ధుడు, మహాగణుడు, మహోన్నతుడమైనటువంటి మా కన్న తండ్రి, మీ ఘనమైన నామమునకు, మీ పవిత్రమైనటువంటి ప్రేమకు, మీరు మా పట్ల చూపిస్తూ ఉన్నటువంటి మీ ఉచితమైన అపారమైనటువంటి కృపకు ప్రభు అయిన క్రీస్తు వారి వైపు పేరట మా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాము తండ్రి. దేవా, ఎన్నిక లేని వారమైనప్పటికీ నాయనా మీ సన్నిధి కాంతిలో నిలవబడడానికి మీరిచ్చినటువంటి ఇంత గొప్ప ధన్యతను బట్టి మీకే కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాము. అయ్యా, ఆచారబద్ధముగా నాయన అనేక మంది బ్రతుకుతూ ఉండగా ఈ దినమున తండ్రి ఆత్మ పరిశీలన కొరకు మీ పాదాల దగ్గర మేము చేరుతూ ఉండగా మీ సహాయమును మాకు దయచేయండి. ఏ మాటలైతే నాయనా మాలో జీవాన్ని ఉంచగలవో, మా ఆత్మీయ స్థితిని సరిచేయగలవో ఆ మాటల చేత మమ్మల్ని బలపరచండి. మీకు ఇష్టమైన పిల్లలుగా నాయనా మంచి నిర్ణయం తీసుకొని మీ కొరకు బ్రతకడానికి మీ సహాయాన్ని మాకు దయచేయమని అర్థిస్తూ ఉన్నాము తండ్రి. మీ పిల్లలతో కలిసి మీ మాటలను పంచుకుంటూ ఉండగా సమయోచితమైన జ్ఞానముతో నన్ను నింపి నన్ను నేను కనుపరుచుకొనక మిమ్మల్ని మహిమపరిచే ఒక పాత్ర వలె నన్ను ఎత్తిపట్టుకొనండి. ఈ ఆరాధన అంతటిలోనూ నాయన సమస్త మహిమ ఘనత మీరే పొందుకొని మీ కృపను మాకు తోడుగా ఉంచమని అర్థిస్తూ విత్తబోతున్న ప్రతి మాటను కూడా నాయన మంచి నేలను పడిన విత్తనాల వలె ఫలింపచేసే స్థితిలో ఉండుటకు సహాయాన్ని దయచేయమని కోరుతూ ప్రభువైన క్రీస్తు వారి పేరట ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాము మా కన్న తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, దేవుడు మనకిచ్చిన ఈ సమయంలో ఒక చక్కని విషయాన్ని మనం ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ప్రియులారా, ఎన్నో కోట్ల మంది ఉన్నటువంటి ఈ భూమి మీద ఎన్నో పండుగలు ఉన్నాయి. ఈ పండుగలన్నీ ఎవరు జరుపుకుంటారయ్యా అంటే భూమి మీద ఎవరైతే బ్రతుకుతున్నారో వారందరూ జరుపుకుంటూ ఉంటారు. కాకపోతే ఎవరికి నచ్చిన పండగ వాళ్ళు ఎక్కువగా జరుపుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. కానీ క్రిస్మస్ అనేసరికి భూమి మీద 100%లో 98% మంది క్రిస్మస్ అనగానే జరుపుకోవడానికే ఇష్టపడుతూ ఉంటారు. అంటే ఈ క్రిస్మస్ పండుగ అనగానే చాలామందికి ఒక సంతోషకరమైనటువంటి భావాన్ని వ్యక్తం చేస్తూ ఉంటారు. ఉదాహరణకు మనం ఆలోచన చేస్తే జనవరి నుంచి కూడా సంవత్సరం చివరి వరకు మనం చూసుకుంటూ వస్తే సంతోషించదగిన పండుగలు పెద్దగా మనకు కనిపించవు. మనం సంతోషించదగిన పండుగలు ఉదాహరణకి గుడ్ ఫ్రైడే పండుగ ఉంది. సంతోషించే వాళ్ళు ఎక్కువ, బాధపడే వాళ్ళు ఎక్కువ? బాధపడే వాళ్ళే ఎక్కువ, అవునా? అవును. పునరుద్ధాన పండుగ ఉంది, ఈస్టర్ పండుగ ఉంది. జరుపుకునేది అనేది సమాజంలో జరుపుకునేదే. మరి ఈ ఈస్టర్ పండుగకి సంతోషించే వాళ్ళు ఎక్కువ, బాధపడే వాళ్ళు ఎక్కువ? సంతోషించే వాళ్ళకంటే బాధపడే వాళ్ళే ఎక్కువ, సంతాపాన్ని తెలియచేసే వాళ్ళే ఎక్కువ. ఇంకా మనం ముందుకు వెళ్ళి ఆలోచిస్తే పెద్దగా ఇంకా క్రిస్టియానిటీలో కోతకాలం పండుగలు కనపడుతూ ఉంటాయి, అవునా? అంటే పంటలు చేతికి రాగానే ఆ పంటల్లో కొంత భాగాన్ని తీసుకుని వచ్చి దేవుని దగ్గర లేక సన్నిధిలో అప్పగిస్తూ ఉంటారు. అది కొంత పండగ. అది పొలం బాగా పండిందనే సంతోషం కనపడుతుంది, కానీ దేవునికి బాగా ఇవ్వాలి అనే దానిలో సంతోషం కనిపించదు. ఎంత పండితే అందులో కొంతే ఇస్తాం, అవునా? అంటే అందులో కూడా పెద్దగా సంతోషకరమైనది ఏది అనిపించదు. ఇంకా మనం ముందుకు వెళ్ళి ఆలోచన చేస్తూ ఉంటే పెద్దగా ఇక పండుగలు మనకు కనిపించవు. కానీ ఒక పండుగ వస్తుంది అనగానే సుమారు ఒక నెల ముందు నుంచే చాలామంది సంతోషపడిపోతూ ఉంటారు. ఆ పండుగే క్రిస్మస్ పండుగ. చూడండి, డిసెంబర్ 25న జరుపుకుంటాం క్రిస్మస్. డిసెంబర్ 25న జరుపుకునే పండుగకి ఎప్పటి నుంచి మనం ప్రిపేర్ అయిపోతూ ఉంటాం? నవంబర్ 1 వచ్చేసిందంటే ఇంక చాలు, హ్యాపీ, అవునా? పిల్లలకు బట్టలు అప్పుడే గుర్తొస్తాయి, ఇంట్లో సామాను అప్పుడే గుర్తొస్తుంది, ఇల్లు శుభ్రం చేయాలనే ఆలోచన అప్పుడే వస్తుంది, ఇంటికి పెయింట్ వేయించాలనే ఆలోచన అప్పుడే వస్తుంది, కొత్త కొత్త చీరలు కొనుక్కోవాలనే ఆలోచన అప్పుడే వస్తుంది, మిషన్ దగ్గర ఖాళీ ఉండదేమో ముందే బట్టలు ఇచ్చేసేయాలనే ఆలోచన అప్పుడే వస్తుంది. అంటే క్రిస్మస్ పండుగ వస్తుంది అనగానే చుట్టాలు గుర్తొస్తారు, కొత్త బట్టలు గుర్తొస్తాయి, ఇంటి పనులు గుర్తొస్తాయి, ఇంట్లో ప్రతి వస్తువు గుర్తొస్తుంది, శుభ్రం చేయాలనే ఆలోచన వస్తుంది. ఎందుకు? క్రిస్మస్ పండుగ. అంటే క్రిస్మస్ పండుగ అనగానే చాలా వర్గాలలో, చాలా కులాలలో, చాలా మతాలలో కూడా క్రీస్తు పుట్టుకను గూర్చి మాట్లాడుకోవడానికి, క్రీస్తు జననాన్ని గూర్చి సెలబ్రేట్ చేసుకోవడానికి చాలామంది పిల్లల దగ్గర నుండి ముసలి వాళ్ళ వరకు అందరు ఇష్టపడుతూ ఉంటారు.
కొత్త కొత్త వాతావరణం నవంబర్ నుంచే మొదలవుద్ది. మీరు చూడండి, కటింగ్ పేపర్స్ కానీ డెకరేషన్స్ కానీ ప్రతిదీ కూడా నవంబర్ నుంచి ఒక రంగురంగులుగా కొత్తగా కనపడే వాతావరణం కనిపిస్తూ ఉంటుంది. కారణం ఏంటయ్యా అంటే క్రిస్మస్సే. ఒకసారి ఆలోచన చేద్దాం, ఏంటి క్రిస్మస్ అంటే? క్రిస్మస్ అంటే ఏంటి? అర్థమైతే క్రీస్తును ఆరాధించడమే. కానీ మనం దేనికోసం చేస్తాం క్రిస్మస్ అనగానే? ఇంటి పనులన్నీ చేసుకోవడం కోసమే చేస్తాం, అంతకు మించి ఏం లేదు. కొత్త బట్టలు కొనుక్కోవడం కోసం చేస్తాం, అంతే. మన ఇంట్లో పనులన్నీ పూర్తవ్వాలంటే పండగ రావాలి, మన ఒంటి మీద కొత్త బట్టలు రావాలంటే పండగ రావాలి, అది క్రిస్మస్ పండగ అయితేనే రావాలి అన్నట్టు చూస్తాం మనం. నిజంగా ఒకసారి ఆలోచన చేద్దాం. క్రిస్మస్ అనగానే క్రీస్తు ఈ భూమి మీద అడుగు పెట్టినటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని క్రిస్మస్ చేసుకుంటున్నాం. నిజంగా ఆయన ఈ భూమి మీద అడుగు పెట్టడానికి ఒక కారణం ఉంది అన్న సంగతి మనం గుర్తు చేసుకోవాలి. అది క్రిస్మస్లోని ముఖ్య ఉద్దేశం. నిజంగా ఆలోచన చేస్తే ప్రభు భూమి మీదకి వచ్చాడు అని మనం మాట్లాడుకుంటున్న ప్రతిసారి ఆయన ఎందుకు రావాల్సి వచ్చింది అనే ఒక ప్రశ్న వేసుకుని మనం ముందుకు వెళ్ళాలి. భూమి మీద అడుగు పెట్టడానికి ఏ కారణం ఉంది? భూమి మీద ఆయన కాలు మోపడానికి ఏ ఉద్దేశం ఉంది? అసలు ఆయన భూమి మీద అడుగు పెట్టే ముందు ఏం జరిగిందనే ఒక ఆలోచన క్రైస్తవులుగా క్రిస్మస్ పండుగ చేసుకుంటున్న ప్రతి ఒక్కరికి రావాలి. బయట వాళ్ళకి ఆలోచన వచ్చినా రాకపోయినా. నిజంగా ఒకసారి మనం ఆలోచన చేస్తే యేసు ప్రభు అనేటటువంటి ఆయన చాలా గొప్పవాడు. అందరు అడే మాట ఏంటంటే, అందరూ పుట్టారు, ఆయన పుట్టాడు, అందులో గొప్పే ఉందండి అని మాట్లాడుతూ ఉంటారు. గొప్పే. ఎందుకు గొప్ప అంటే ఆయన క్యాడర్ అలాంటిది. ప్రభు భూమి మీద రావడానికంటే ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజింపబడెను. చాలు. ఏమన్నాడు? ఆకాశమందున్నవి కానీ, అంటే మన కంటికి కనబడుతున్నటువంటి ఆకాశము, మన కన్నులెత్తి పైకి చూస్తే ఏదైతే కనబడుతుందో ఆ ఆకాశం కానివ్వండి, ఆ ఆకాశములో ఉన్నటువంటి నక్షత్రాలు కానివ్వండి, సూర్యుడు కానివ్వండి, చంద్రుడు కానివ్వండి, మనం గెలాక్సీ అని ఏదైతే మాట్లాడుకుంటున్నామో విశ్వం, ఆ విశ్వం అంతటి కంటే కూడా ఈయన గొప్పవాడని మాట్లాడుతున్నాడు. భూమి ఎందున్నవి, భూమి మీద ఏమేమి ఉంటాయి? మనం గొప్పగా మాట్లాడుకునే 7 వింతలు భూమి మీదే ఉన్నాయి, వాటికంటే గొప్పవాడేనా అని మాట్లాడుతున్నాడు. భూమి మీద మహావృక్షాలుగా ఉన్నవి ఎన్నో ఉన్నాయి, పెద్ద పెద్ద కోటలు ఉన్నాయి, మన కంటికి కనబడేటటువంటి ఎన్నో జీవరాశులు ఉన్నాయి, ఎన్నో అద్భుతాలు ఉన్నాయి. వాటన్నిటికంటే కూడా మనం మాట్లాడుకుంటున్నటువంటి ప్రభువు గొప్పవాడని మాట్లాడుతున్నాడు. ఇంకా సింహాలు కానీ, సింహాలను చూసి భయపడతామా? హ్యాపీగా వెళ్ళి చక్క పరిగెత్తుకుంటూ వెళ్ళి వాటితో ఆడుకుంటాం, కుక్క పిల్లలతో ఆడుకున్నట్టు.
చాలా భయం. మనం దేన్ని చూసైతే భయపడుతున్నామో వాటికంటే కూడా గొప్పవాడు అంటున్నాడు. ఇంకా ఏమంటున్నాడు? ప్రభుత్వాలు మారిపోతే మన బతుకులు మారిపోయినట్టే. నిజంగానే ప్రభుత్వాలు సరిగా లేవనుకోండి మనకేమి రావు. ప్రభుత్వం సరిగా పరిపాలన చేయలేదనుకోండి మన బతుకులు అంతగా బాగోవు. ఇప్పుడు ప్రభుత్వాల కంటే కూడా క్రీస్తు గొప్పవాడని మాట్లాడుతున్నాడు. ఇంకా ఏమంటున్నాడు? ప్రధానులైన అధికారాలైన ప్రతిదీ కూడా ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజింపబడెను. అంటే భూమి మీద నుంచి పైన ఆకాశం వరకు ప్రతి దానిని సృజించినవాడు ప్రభువు అన్నాడు ఆయన. అంటే గొప్పవాడా కాదా? సృజించిన ఆయన గొప్పవాడా? సృజింపబడినది గొప్పదా? సృజించిన ఆయనే గొప్పవాడు. అంటే భూమి అనేది అసలు మనుగడలోకి రాకముందు, భూమి అనేది రవ్వంత కూడా లేకముందు తండ్రి స్వరూపాన్ని కలిగి పరలోకంలో సంతోషించే స్థితి ఎవరిది? యేసుప్రభు వారిది. అంత గొప్పవాడు సడన్గా భూమి మీద కాలు పెట్టేటటువంటి పరిస్థితి వచ్చింది అంటే కారణం ఉండుంటుందా, లేకుండానే ఉంటుందా? ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు అలాంటి గొప్ప ఆయన భూమి మీద అడుగు పెట్టాలనుకున్నాడు. ఎందుకు పెట్టగలనుకుని ఉంటాడు? ఎందుకు? ఇప్పుడు ప్రధానమంత్రి గారు మన ఊరు వచ్చారనుకోండి, ఊరికే వస్తారా? ఏదో పని ఉంటేనే వస్తారు. అది కూడా చాలా ఇంపార్టెంట్ పని అయితేనే వస్తారు. అవునా? అవును. మరి అంతకంటే గొప్పవాడు ప్రభు అని మనం మాట్లాడుకున్నామే. మరి అలాంటి ఆయన మన కంటికి కనబడే నేల, దేవుడు సృజించినటువంటి ఆ మట్టి మీద అడుగు పెట్టాడు అంటే కారణం ఏంటి? ఖచ్చితంగా ఉంది. ఏంటో చూద్దాం ఒకసారి. తిమోతి గారికి రాసిన పత్రిక, తిమోతి గారికి రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 15వ వచనము.
పాపులను రక్షించుటకు
పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చిన వాక్యము నమ్మదగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమైనదియునై ఉన్నది.
క్రీస్తు యేసు నమ్మదగినది, అట్టి వారిలో
ఏమంటున్నాడు? పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. అంటే ఆయన పరలోకాన్ని విడిచి భూమి మీదకు రావడానికి కారణం ఏంటయ్యా అంటే, ఒక పాపి, పాపంతో అందరూ నశించిపోతూ ఉంటే ఆ పాపపు స్థితిలో మనిషి నశించకూడదనే ఆలోచనతో ఆ పాపాన్ని నిర్మూలించడానికి భూమి మీద అడుగుపెట్టిన పరిశుద్ధుడే మనం మాట్లాడుకుంటున్నటువంటి ప్రభు అయిన క్రీస్తు వారు. ఎంత విచిత్రంగా ఉందో ఆలోచించండి మీరు. ఒక పాపి కోసం పరిశుద్ధుడు దిగి భూమి మీదకి వచ్చాడు అంటే అది గొప్ప కాదా? అసలు నిజంగా చెప్పాలి అంటే వింత.
మంచివాడి కోసం మంచివాడు ఆలోచించాడంటే అది దానిలో ఒక అర్థం ఉంది. మంచివాడి కోసం ఇంకో మంచివాడు బలైపోయాడంటే అందులో ఒక అర్థం ఉంది. ఏదో ఒక సంబంధం, ఒక మంచి ఒక సంబంధం ఉండి ఒక కుటుంబం కోసం ఒక మనిషి అండగా నిలబడ్డాడంటే ఒక అర్థం ఉంది. అలాంటిది ఒక నీచుడు కోసం ఒక పరిశుద్ధుడు తన వైభవాన్ని కూడా పక్కన పెట్టి ఆ నీచుడు కోసం తనను తాను తగ్గించుకొని భూమి మీదకి వచ్చాడు అంటే ఇంతకంటే అద్భుతం ఎక్కడన్నా జరుగుద్దా? 7 వింతలు కూడా సరిపోవు ఈ వింతకి. అందుకే క్రిస్మస్ అంత గొప్పది. ఒక పాపి నశించిపోతూ ఉంటే ఆ నశించిపోతున్న పాపిని చూడడం ఇష్టం లేక ప్రభువు తన పరిశుద్ధతను కూడా పక్కన పెట్టేసి భూమి మీదకి రావడానికి ఇష్టపడ్డాడు. అది గొప్ప. అది క్రిస్మస్లో మనకు అర్థం కావాల్సిన విషయం, కొత్త బట్టలు కాదు. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకానికి అడుగు పెట్టడానికి ఇష్టపడ్డాడు. ఎంత తగ్గించుకున్నాడో. ఇప్పుడు భూమి మీదకి రావాలి అనుకున్నటువంటి ఆయన భూమి మీద అడుగు పెట్టాలి, ఒక పాపిని మార్చి పాపంలో నుంచి బయటపడేయాలి అనుకున్నటువంటి ఆయన భూమి మీదకి రావాలి అని నిర్ణయించుకున్నటువంటి ఆయన ఇప్పుడు భూమి మీద అడుగు పెట్టాలనుకోండి, ఎక్కడ పెడితే బాగుండేది? చాలామంది అంటారు ఆయన ఎక్కడో ఆసియాలో పుట్టాడు, మధ్య ఆసియాలో ఎక్కడో వేరే చోట పుట్టాడు, అక్కడ పుడితే ఇక్కడ క్రిస్మస్ ఏంటని మాట్లాడుకుంటాం. దాసుని స్వరూపం, దాసుడంటే పనివాడి స్థాయి, యజమానుని స్థాయి కూడా కాదు. ఈ భూప్రపంచమంతటికి యజమానిగా కనబడుతున్నటువంటి ఆయన ఈ భూమి మీదకి రావడానికి మాత్రం ఒక దాసుని స్వరూపాన్ని ధరించడానికి ఇష్టపడ్డాడు. దాసుని స్వరూపం ధరించి, నిజంగా దాసులకు దాసుడి స్థితిలో పుట్టాల్సిన అవసరం లేదు. ఆయన కోటేశ్వర్ల కుటుంబంలో పుట్టుంటే కాలు కింద పెట్టకుండా చూసుకునేవాళ్ళు. అప్పట్లో ధనవంతులు ఎవరు లేరా? రోమా సామ్రాజ్యంలో ఎంతోమంది ధనికులు ఉన్నారు, పట్టు పరుపుల మీద ఉయ్యాలలు ఊగేవాళ్ళు. ఇప్పుడు అలాంటి స్థితిలో పుడితే హ్యాపీగా ఉండేది ఆయనకి. కానీ అలా పుట్టాలనుకోలా. ఒక మనుషుని పోలికగా ఒక దాసుడి స్వరూపం, ఒక దాస్యపు స్థితిలో పుట్టాలనుకున్నాడు. అందుకే వడ్లవాని ఇంటిలో ఆయన జీవితం కొనసాగింది. దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. ఎలా చేసుకున్నాడట? తనను తానే రిక్తునిగా. రిక్తునిగా అంటే తగ్గించుకునే స్థితిలో కూడా అట్టడుగు స్థాయి. మనిషి ఎంతవరకు తగ్గించుకోగలడయ్యా అంటే అంతవరకు తగ్గించుకున్నాడు ఆయన. నాయే ఎదుటి వాళ్ళు తగ్గించట్లా. మనం ఉన్నాం, మనల్ని ఎవరైనా తక్కువ చేసి మాట్లాడారనుకోండి, మనకు నచ్చుద్దా? చాలా బాగా మాట్లాడుతున్నావమ్మా అలాగే మాట్లాడు అంటావా మనం? అస్సలు ఊరుకోం. మనల్ని పక్కన వాళ్ళు ఎవరైనా తక్కువ చేసి మాట్లాడితేనే మనకు నచ్చదు, తక్కువగా చేసి చూస్తేనే మనం తట్టుకోలేం. అలాంటిది ప్రభు ఒక పాపి కోసం ఆయనను ఆయనే తగ్గించేసుకుంటున్నాడు.
దైవపు స్థితిలో నుండి మనిషి స్థాయిలోకి తగ్గించుకున్నాడు. పరలోకపు వైభవం దగ్గర నుంచి ఈ మట్టి మీద భూమి మీద కాలు పెట్టేంత స్థితికి తగ్గించుకున్నాడు. ఇంకా చెప్పాలి అంటే ఒక పాపాత్ముడు కోసం ప్రాణం పెట్టేంత స్థితికి తగ్గించుకున్నాడు. అంత తగ్గించుకొని తనను తానే రిక్తునిగా చేసుకున్నాడట. ఎంత గొప్ప విషయం! ఎందుకు? పాపి మార్పు కోసం. ఈరోజు మనం ఆలోచన చేద్దాం ఒకసారి. క్రీస్తు పుట్టాడు పుట్టాడు అని మనం ఆలోచిస్తూ ఉన్నామే, మనం ఆనందపడుతూ ఉన్నామే, మనల్ని చూసి ఒక్క క్రిస్మస్కైనా దేవుడు ఆనందపడ్డాడా? ప్రతి సంవత్సరం డిసెంబర్ 25 రాగానే క్రిస్మస్ అనుకుంటూ కొత్త బట్టలు వేసుకుంటున్నాం, క్రిస్మస్ అనుకుంటూ ఇంటి పనులు చేసుకుంటున్నాం, క్రిస్మస్ అనుకుంటూ ఒంటి పనులు చేసుకుంటున్నాం, అన్ని పనులు చేసుకొని ఆనందంగా సన్నిధికి వెళ్ళి కూర్చుంటున్నాం. కానీ పాపాన్ని శుద్ధి చేసుకొని సన్నిధికి వెళ్ళి కూర్చుంటామా మనం? ప్రతి క్రిస్మస్లో మనం సంతోషపడేదే తప్ప మనల్ని చూసి ఏ క్రిస్మస్కి ప్రభు సంతోషపడే స్థితిలో లేడు ఆయన. ఎందుకంటే మనం ఉంచట్లేదు. ప్రభు వచ్చిందే మన పాపాన్ని కడగడానికి, మన పాపపు బ్రతుకును తీసివేయడానికి అని మనం తెలుసుకోలేక ఆ పాపాన్ని అలాగే ఉంచుకొని క్రిస్మస్ జరుపుకుంటున్నాం మనం. కొత్త బట్టలు పైకి కనబడుతుంది, లోపల పైకి మాత్రమే అలంకరించుకుంటున్నాం, లోపల పైకి మాత్రమే అందంగా కనపడుతున్నాం, లోపల అంటే లోపలదంతా ఎవరు చూడట్లేదు కదా అనుకొని బాహ్య సంబంధమైన అందంతోనే సన్నిధికి వెళ్తున్నాం మనం క్రిస్మస్కి. కానీ ప్రభు అంటున్నాడు కదా, పరిసయ్యుడు అన్నట్లుగానే ఈరోజు మనల్ని అంటున్నాడు, ఓ పరిసయ్యుడా, ఆ పాత్రకు వెలుపల మాత్రమే నువ్వు శుద్ధి చేస్తున్నావు, లోపల శుద్ధి చేయట్లేదు అన్నాడు. ఈరోజు మనం కూడా అంతే. క్రిస్మస్ ప్రభు పుట్టాడు అనుకుంటూ మనం బయట బయట మాత్రమే శుద్ధి చేసుకుంటున్నాం, బయట పనులు మాత్రమే పూర్తి చేసుకుంటున్నాం, బయట మాత్రమే అందంగా అలంకరించుకుంటున్నాం, కానీ లోపల అలంకరించుకోవట్లా. ప్రభు ఏ పాపాన్ని అయితే తీయడానికి వచ్చాడో ఆ పాపాన్ని ఇంకా మనసులో ఉంచుకొని, ఆ పాపపు జీవితాన్ని ఇంకా లోపల పెట్టుకొని, ఆ పాపపు ఆలోచనలతో ఇంకా అలాగే బతుకుతూ ఈరోజు నువ్వు క్రిస్మస్ చేయడం వల్ల ఎవరికి ఉపయోగం? ఎవరికన్నా ఉపయోగం ఉందా? ప్రభువు కూడా లేదు. నువ్వు క్రిస్మస్ జరుపుకోవడానికి ముందుకొచ్చావు అంటే పాపాన్ని విడిచి ముందుకురా. నువ్వు క్రిస్మస్లో సంతోషించడానికి ముందుకొచ్చావు అంటే పాపాన్ని విడిచి ప్రభువును సంతోషపెట్టు. ఈరోజు క్రిస్మస్ అనుకుంటూ నువ్వు అన్నీ చేసుకుంటున్నావంటే మొట్టమొదటగా నీ హృదయాన్ని శుద్ధి చేసుకునే పని చేపట్టు. ఈరోజు మన బ్రతుకులు అలాగే ఉండాలి. పాపాన్ని కడుక్కోకుండా పరిశుద్ధిని పండుగ చేయడానికి మనకి అర్హత లేదు. పాపంతోనే బ్రతుకుతూ ఈరోజు పరిశుద్ధంగా సన్నిధిలో నిలవబడడానికి అర్హత లేదు. కాబట్టి ఆలోచన చేద్దాం. ప్రభు పాపాన్ని తీసివేయడానికి వచ్చాడని ఎప్పుడైతే గ్రహించామో, ఆ పాపాన్ని తీసివేయడానికి మనం ఎప్పుడైతే ఆయనకు లోబడి పండుగ చేసుకోవడానికి ముందుకు వెళితే అది నీకు క్రిస్మస్. అలా కాకుండా బయట అందరూ ఆచారపరంగా ఎలా అయితే జరుపుకుంటున్నారో అలానే మేము జరుపుకుంటామో అనుకుంటే ఈరోజు క్రిస్మస్కి పెద్దగా అర్థం లేదు. ప్రపంచంలో కొన్ని కోట్ల మంది ఇలాంటి క్రిస్మస్ చేసినా అది ప్రభువుకు ఆరాధనగా అనిపించదు, అది ప్రభువుకు గొప్పగా కనిపించదు. కాబట్టి ఆలోచన చేద్దాం. పండుగ జరుపుకుంటున్నాము అంటే ఆచారబద్ధంగా వద్దు, ఆత్మీయతను శుద్ధి చేసుకుని ప్రభువును సంతోషంగా ఉంచడానికి జరుపుకోవడానికి ఇష్టపడదాం. తలల వంచండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, మహాగణుడు, సర్వోన్నతుడైన మా కన్న తండ్రి దేవా, ఈ ఉదయకాల సమయంలో నాయనా మీ మాటలను ఆలోచన చేయడానికి మీరు ఇచ్చినటువంటి ఇంత గొప్ప ధన్యతను బట్టి మీకే కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాము తండ్రి. మీ కుమారుడు పుట్టాడు అనే ఒక ఆలోచనతో మేము నాయన సంతోషిస్తూ ఉన్నాము. కానీ మీ కుమారుడు పుట్టినటువంటి కారణాన్ని తెలుసుకోలేక ఇప్పటివరకు పాపపు జీవితాన్ని జీవిస్తూ ఉన్నామేమో. మమ్మల్ని మేము సరిచేసుకోవడానికి మీ సహాయమును మాకు దయచేయండి తండ్రి. ఈ మాటలు గ్రహించినటువంటి మేము పాపాన్ని విడిచి పండుగను జరుపుకునే ఒక మనసును మాకు దయచేయండి. ప్రతి విషయంలోనూ నాయన మీరున్నారనేటటువంటి ఆలోచన కలిగి మా ఆత్మను శుద్ధి చేసుకోవడానికి మీ సహాయాన్ని మాకు దయచేయమని అర్థిస్తూ ప్రభు అయిన క్రీస్తు వారి పేరట ఈ ప్రార్థన మీకు సమర్పిస్తూ ఉన్నాము మా కన్న తండ్రి.